నా పేరు వేటగిరి వెంకటేశ్వర్లు, హర్షత్ చిన్న తాతని. జనవరి శుభాకాంక్షలు.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు ఆ తాతను, చిన్న తాతను చూసి నేర్చుకోవడం, వేటగిరి వెంకటేశ్వర్ల తాతని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి చేసుకోవడం జరుగుతూ ఉంది. వేటగిరి వెంకటేశ్వర్ల తాత గురించి చెప్పాలంటే మా జేజి తాత, అంటే మా తాత వాళ్ళ నాయన వేటగిరి వెంకటస్వామితో పనిచేసిన అనుభవం ఉంది. మా తాత వేటగిరి రమణయ్య గారితో చేసిన అనుభవం ఉంది. మా నాన్న వేటగిరి మల్లికార్జున్తో చేసిన అనుభవం ఉంది. నాతో కూడా చేసే అనుభవం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేసే అనుభవం కూడా ఉంది. ఇంతమందితో దాదాపు 4 తరాల నుంచి చేస్తున్నారు కదా తాత, 4 తరాల వారసులతో చేస్తా ఉన్నారు. అది నిజంగా ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు ప్రకృతి వ్యవసాయం చేసుకోవచ్చు అని నిరూపించిన వేటగిరి వెంకటేశ్వర తాత.
జగాలు లేని సీమలో యుగాలు దాటే ప్రేమలు.
పెదాల మూగ పాటలో పదాలు పాడే ఆశలు.